జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. తనకు జీతం వద్దని ప్రకటించారు. పిఠాపురంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. పంచాయతీరాజ్ శాఖలో ఎన్ని వేల కోట్ల అప్పులు ఉన్నాయో తెలియట్లేదని జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. గతంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత జీతం తీసుకుని పనిచేద్దాం అనుకున్నా. అనేక సందర్భాల్లో జీతం తీసుకుంటానని కూడా చెప్పాను. కానీ శాఖలో డబ్బులు లేకపోవడం, వేల కోట్ల అప్పులు చూసి జీతం తీసుకోకుండా ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేద్దామని నిర్ణయించుకున్నట్లు వెల్లడించారు. అప్పుల కారణంగా ఆఫీసులో కొత్త ఫర్నిచర్, మరమ్మతులు కూడా తన కార్యాలయానికి చేయించలేదని తెలిపారు. ఇంతేకాకుండా తనకు కావాల్సిన ఫర్నిచర్ తానే తెచ్చుకుంటానని, తన వస్తువులు, తన పర్సనల్ యూసేజ్ అంతా తన ఖర్చుతోనే చూసుకుంటానని ప్రకటించారు పవన్ కళ్యాణ్. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసమే తాను పనిచేస్తానని, విజయయాత్రలు మాత్రమే చేయడానికి నేను సిద్ధంగా లేనని తెలిపారు. గెలిచినందుకు తనకి ఆనందం లేదని, తన వంతుగా పనిచేసి ప్రజల మన్ననలు పొందితే తనకి ఆనందం కలుగుతుందని, అంతకు మించిన విజయయాత్ర మరొకటి లేదని వ్యాఖ్యానించారు పవన్ కళ్యాణ్. పిఠాపురాన్ని దేశంలోనే అగ్రగామిగా తయారు చేయాలన్నదే తన లక్ష్యమని పేర్కొన్నారు. పంచాయతీరాజ్ శాఖలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను ఏం చేశారో అర్థం కావడం లేదని, గత 5 ఏళ్లలో సర్పంచులకు ఎవరికీ కూడా డబ్బులు పంపిణీ చేయలేదని, అయితే కేంద్రం నుంచి వందల కోట్లు, వేల కోట్ల అప్పులైతే తీసుకొచ్చారని తెలిపారు. ఇంతకీ తెచ్చిన డబ్బులు ఏమైపోయాయో తెలియడం లేదు. దీనిపై ఎంక్వైరీ కమిషన్ వేయిస్తామని పవన్ కళ్యాణ్ తెలిపారు. గత పంచాయతీరాజ్ శాఖ మంత్రి దీనికి బాధ్యతలు వహించాలని తెలిపారు. అందుకే నైపుణ్య శిక్షణ ఇచ్చి యువతలో నైపుణ్యాలను వెలికితీస్తానన్నారు. పర్యావరణ పరిరక్షణకు అనుకూలంగా ఉండే పరిశ్రమలు ఇక్కడికి రావాలని కోరారు. నైపుణ్య శిక్షణ ద్వారా విదేశాలకు వెళ్లే వారికి శిక్షణ ఇప్పించి పంపాలన్నారు. డబ్బులు వెనకేసుకోవాలనో, కొత్తగా పేరు రావాలనో తనకు ఆశగా లేదని తెలిపారు. వాలంటీర్లు లేకపోయినా 1వ తారీఖున పెన్షన్లు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని తెలిపారు.